అందరికీ నమస్కారం అండి. బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ విజిట్ చేస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా మీరు ఫాలో అయితే కనుక డైరెక్ట్గా మీకు వాట్సాప్కే మీకు ప్రాపర్టీ అప్డేట్స్ అన్నీ కూడా మీరు పొందవచ్చండి. సో ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. 1150 SFT flat అనమాట. ఈస్ట్ ఫేసింగు. సో బాల్కనీ ఉంది, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి బాల్కనీ అనమాట. అదేవిధంగా ఎంట్రన్స్లో చాలా స్పేస్ అయితే ఉంటుందండి. ఇది ఫ్లాట్ అంటే ఇరుగ్గా ఉంటుందండి, చాలా స్పేసియస్గా ఉంటుంది. అదేవిధంగా లిఫ్ట్ పక్కనే, స్టెప్స్ పక్కనే థర్డ్ ఫ్లోర్ అనమాట. ఓకేనండి. సో ఎంట్రన్స్ చూసుకుంటే కనుక హాల్ పెద్ద హాల్ వస్తుందండి. సో దివాన్ కాటు, ఈ సోఫాస్ ఇవన్నీ ఇక్కడ వేశారు. కానీ లేదు ఒక సోఫా సెట్ ఉంచుకొని ఆ దివాన్ కాట్ తీసుకొని వేరే చోట వేసుకుంటే కనుక ఇంకా చాలా స్పేస్ అయితే మీకు కనిపిస్తుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. వీళ్ళు ఓనర్స్ వచ్చేసేపటికి గవర్నమెంట్ టీచర్స్ అనమాట. సో ఫ్లాట్ అయితే చాలా నీట్గా పెట్టుకున్నారండి, మంచిగా డిజైన్ చేయించుకున్నారు. ఇంటీరియర్ అయితే పర్సనల్గా కూడా నాకు బాగా నచ్చింది, చాలా బాగా డిజైన్ చేయించుకున్నారు. మీరు ఇక్కడ గమనించవచ్చు, 2 బెడ్రూమ్స్ అనమాట. 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. సో పైన చూసుకోవచ్చు, పిఓపి సీలింగ్ అంతా కూడా చక్కగా బ్రైట్నెస్ కలర్స్తో RGB టైప్లో చక్కగా మల్టీ కలర్స్ అనేది ఇక్కడ డిజైన్ చేయించుకున్నారు. సో ఇక్కడ పార్టీషన్ మీరు చూడవచ్చు, పైన వుడ్ వర్క్తో పైన లైటింగ్స్ ఇచ్చి ఫ్లవర్ వాజెస్ పెట్టి అదేవిధంగా బుకేస్ పెట్టి చాలా అందంగా దీన్ని డిజైన్ చేయించుకోవడం జరిగిందనమాట. సో ఫ్లాట్ మొత్తం కూడా ఇంటీరియర్స్ అయితే చాలా హైలైట్ అండి ఒక రకంగా చెప్పాలంటే. ఓకే, సో ఓపెన్ కిచెన్ అండి, ఇది ఓపెన్ కిచెన్ చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఓకేనండి. సో కింద వార్డ్రోబ్స్ టైప్లో చక్కగా చేయించుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా సింక్ పక్కన పూజా మందిర్, చిన్న పూజా మందిర్ కూడా ఇవ్వడం జరిగిందండి. అది కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు కింద ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. సో అదేవిధంగా ఫ్లాట్ మొత్తం చాలా అంటే చాలా బాగుందండి. ఓకే, వెంటిలేషన్కి పెద్ద విండో ఉందండి కిచెన్కి, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. గ్రానైట్ ప్లాట్ఫామ్తో డిజైన్ చేశారు. అదేవిధంగా రెడీమేడ్గా బీరువా టైప్లో దీన్ని డిజైన్ చేయించుకున్నారండి. మీరు ఇక్కడ గ్లాస్ విండోస్ అయితే దానికి వస్తాయి. ఓకే, సో వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా, మీరు ఇక్కడ గమనించవచ్చు ఎంత బాగా దీన్ని డిజైన్ చేయించుకున్నారో. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు చాలా అంటే చాలా స్పేసెస్గా ఉంటుంది. మీరు అక్కడ గమనించవచ్చు, 6x6 మంచం అయితే అక్కడ ఉందండి. 6x6 మంచం ఉన్నా కూడా ఎంత స్పేస్ అయితే ఉందో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. మరొక మంచం కూడా పడుతుందండి, అంత స్పేస్ ఉందన్నమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకుంటే మరి కబోర్డ్స్ కూడా కంప్లీట్ చేశారు. అదేవిధంగా మీరు అక్కడ చూడొచ్చు, ఏసీ ప్రొవిజన్స్, ఏసీ కూడా ఫిక్స్ చేసి ఉంది. అదేవిధంగా పైన బ్రైట్నెస్ లైట్ పిఓపి సీలింగ్ అయితే కంప్లీట్ చేశారు. కింద 2x2 tiles అయితే వేసి ఉండడం జరిగిందనమాట. ఇది 2020 కన్స్ట్రక్షన్ అండి. ఒక 5 years మాత్రమే అవుతుంది. ఓకే, సో ఇది వీళ్ళు వేరే చోటకి ట్రాన్స్ఫర్ అవుతున్నారు కాబట్టి దీన్ని అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. లేకపోతే అమ్మకానికి పెట్టరు. ఓకేనండి. దీనికి అటాచబుల్ బాత్రూమ్ కూడా ఉందండి. అది క్లోజ్డ్గా ఉంది కాబట్టి దాన్ని చూపించలేదు. ఓకే, సో ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. కాకపోతే దీన్ని వీళ్ళు వాడట్లేదు ఎక్కువగా. ఓకేనండి. సో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు కాబట్టి దీన్ని ఎక్కువగా వాడట్లేదు. దీనికి కూడా అటాచబుల్ బాత్రూమ్ అయితే ఉంది. కబోర్డ్స్ బ్యాక్ సైడ్ ఉంటుందండి, స్ట్రైట్గా అక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. సో అదండి, చాలా స్పేసెస్గా ఉంది. అదేవిధంగా కబోర్డ్స్ కూడా మిర్రర్ కూడా ఫిక్స్ చేసి ఉంచారనమాట. మీరు దాన్ని డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇదండి 2 బెడ్రూమ్స్ అనమాట. 2 బెడ్రూమ్స్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. అదేవిధంగా నార్త్ ఫేసింగ్లో కనుక మీరు చూసుకుంటే బాల్కనీ అండి. అంటే ఒకవేళ వర్కర్స్ ఎవరైతే ఉంటారో బయట పక్కే ఇంట్లోకి రావాల్సిన పని లేకుండా బయట పక్కే చక్కగా వాళ్ళ వర్క్ వాళ్ళు కంప్లీట్ చేసుకొని ఇటు నుంచే సైడ్ నుంచే వెళ్ళిపోవచ్చండి. సో ఇంట్లోకి రావాల్సిన అవసరం కూడా లేకుండా బయట చక్కటి స్పేస్ అయితే ఉంది. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఆర్ఆర్పేటలో ఉంది, ఏలూరులో. సో కాంటాక్ట్ చేయండి. Thank you.